Hello friends, welcome to SS Mix. ఈరోజు మనం ఈ వీడియోలో కిరాతకుడైన Guhudu మహాపర్వదినమైన శివరాత్రి రోజు పొరపాటున తనకు తెలియకుండా తన వలన జరిగిన శివాభిషేకం వలన శివుని అనుగ్రహం ఎలా పొందాడో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. పూర్వం గుహుడనే బోయవాడు ఉండేవాడు. అతను జంతువులను వేటాడుతూ జీవించేవాడు. వేట దొరకకపోతే దారి దోపిడీలు చేసేవాడు. ఇలా ఉండగా శివరాత్రి వచ్చింది. ఆ రోజు శివరాత్రి అని, అది పర్వదినం అని గాని ఆ బోయవాడికి తెలియదు. కుటుంబాన్ని పోషించే నిమిత్తమై యథావిధిగా ఆ రోజున కూడా విల్లు బాణం తీసుకుని వేటకు బయలుదేరాడు. సాయంత్రం అయిపోయింది, కానీ జంతువు దొరకలేదు. కాబట్టి అతనికి ఇంటికి వెళ్ళడానికి మనస్కరించక అడవిలోనే తిరుగుతూ ఒక చెరువు దగ్గరకు చేరాడు. సాయంత్రం వేళ అయింది కనుక నీటి కోసం జంతువులు అక్కడకు వస్తాయేమోనని ఆశతో అక్కడే ఆగదలిచాడు. తన దగ్గర ఉన్న నీటి పాత్రతో నీళ్లు పట్టుకొని చెరువు గట్టునే ఉన్న మారేడు చెట్టు ఎక్కి కూర్చున్నాడు. మొదటి జాము ముగియకుండానే అక్కడకు ఒక లేడి వచ్చింది. దానిని చంపడానికి బోయేవాడు విల్లు నెక్కపెట్టబోయాడు. అప్పుడు అతని వద్దనున్న నీటి కుండ తొనికింది. అది మారేడు చెట్టు కావడం వలన కొమ్మలు కదిలి కొన్ని బిల్వపత్రాలు మరియు కుండలో నుంచి తొనికిన నీళ్లు ఈ రెండూ కలిసి ఒకేసారి ఆ చెట్టు కిందనున్న శివలింగం మీద పడ్డాయి. ఇలా జరగడం వల్ల ఆ బోయవాడికి పగటిపూట ఉపవాసం చేసిన ఫలితం, శివరాత్రి నాటి ప్రథమ యామంలో శివపూజ చేసిన ఫలితం రెండూ కలిగాయి ఆ బోయవాడికి. కానీ ఈ లోపల ఆ లేడి బోయవాణ్ణి పసిగట్టింది. అప్పుడు లేడి బోయవాడితో ఇలా అన్నది: ఓ కిరాతక, నువ్వు నన్ను చంపి తింటానంటే నాకేం అభ్యంతరం లేదు. కానీ నాకు పసికూనలున్నాయి. వాటిని నా భర్తకు సవతికి అప్పగించి వస్తాను, నన్ను నమ్ము అని ప్రార్థించింది. అప్పటికే పాపాలు తొలగిపోసాగాయి ఆ బోయవాడికి. అందువల్ల కాబోలు సరే చూద్దాం వెళ్ళిరా అన్నాడు. ఆ లేడీ అక్కడి నుంచి వెళ్ళింది. బోయవాడు దానికోసం ఎదురు చూస్తూ తొలిజామంతా నిద్ర లేకుండా గడిపాడు. రెండవ జాము కూడా వచ్చేసింది. ఆ సమయంలో మొదటి లేడీ యొక్క సవతి ఆ చెరువుకు వచ్చింది. దానిని చూసి బోయవాడు మరలా విల్లు బాణం తీశాడు. ఈసారి కూడా కుండ తొనికి నీళ్లు, కొమ్మ కదిలి బిల్వపత్రాలు చెట్టు కిందనున్న శివలింగం పైన పడ్డాయి. ఇలా పడ్డం వల్ల బోయవాడికి శివరాత్రి నాటి రోజు రెండవ జామున శివార్చన చేసిన ఫలితం కూడా అతనికి తెలియకుండానే దక్కింది.
ఈ లేడి కూడా బోయవాడిని పసిగట్టింది. అది కూడా బోయవాడితో తన పిల్లల్ని తన భర్తకు అప్పగించి వస్తానని, మాట తప్పనని మరీ మరీ చెప్పి వెళ్ళింది. ఈ లేడి కోసం కూడా ఎదురు చూస్తూ బోయవాడికి ఆ రెండో జాము కూడా నిద్ర లేకుండా పోయింది. ఈ రెండు లేళ్ళు కూడా మోసం చేశాయని అనుకున్నాడు బోయవాడు. ఇంతలోనే మూడో జాము వేళ అయింది. ఆ సమయంలో గతంలో వచ్చి వెళ్ళిన స్త్రీ హరిణాల భర్త, అనగా లేడి భర్త, మగలేడి అనమాట, తన భార్యలను వెతుకుతూ అక్కడికి వచ్చాడు. దీనిని మాత్రం వదలకూడదని మరలా విల్లు బాణం తీసేసరికి యథాప్రకారం కొమ్మ నుంచి బిల్వపత్రాలు, కుండ నుంచి నీళ్లు శివలింగంపై ఒలికాయి. ఇలా పడటం వల్ల మూడవ జాములో శివార్చన చేసిన పుణ్యం కూడా బోయవాడికి వచ్చేసింది. ఇంతలో మగలేడి బోయవాణ్ణి పసిగట్టింది. అప్పుడు మగలేడి బోయవాడితో ఇలా చెప్పింది, ఓ కిరాతక, నేను నా భార్యను వెతుకుతూ ఇక్కడికి వచ్చాను. ఇంటి దగ్గర పిల్లలు తల్లి కోసం అల్లాడిపోతున్నారని, నేను వెళ్ళి పిల్లలను తల్లులకు అప్పగించి వస్తానని చెప్పి వెళ్ళింది మగలేడి. ఈ బోయవాడు లేడి కోసం ఎదురు చూస్తూ మూడో జాము కూడా నిద్ర లేకుండా గడిపాడు. ఆడలేడులు మగలేడి వేరువేరు దారుల్లో గృహం చేరి దంపతులు కలిశారు. జరిగిందంతా ఒకరికొకరు చెప్పుకున్నారు. పిల్లలను ఓదార్చారు. భార్యలు భర్త అనగా ఆడలేడులు మగలేడి కలిసి సత్యవాక్పాలనమే పుణ్యంగా భావించి బోయవాడికి బలైపోవడానికి బయలుదేరారు. తల్లిదండ్రులు అలా వెళ్ళిపోతుంటే బిడ్డలు ఊరుకోవడం జరగదు కదా. అందువల్ల లేడి పిల్లలు కూడా తల్లిదండ్రులను అనుసరించాయి. నాలుగవ జాము అయ్యేటప్పటికీ బంధుమిత్ర కుటుంబ పరివార సమేతంగా వస్తున్న లేడి కుటుంబాన్ని చూసి ఆనందించి మరలా విల్లు బాణం తీయబోయాడు బోయవాడు. మరలా యథావిధిగా శివార్చన జరిగిపోయింది. శివరాత్రి నాటి జాగరణ, నాలుగు జాములు శివార్చన ఫలితంతో ఆ బోయవాడు జ్ఞానవంతుడయ్యాడు. తను గత జీవితంలో చేసిన పాపాలు తలుచుకొని దుఃఖించాడు. సత్యవ్రతాన్ని పాటించిన హరిణాలను అనగా లేడులను చంపనని వదిలేశాడు. తక్షణమే ఆ బోయవాడి కళ్ళ ముందు ప్రత్యక్షమైనాడు ఆ పరమశివుడు. అతన్ని అనుగ్రహించి అతడికి Guhudu అనే పేరు పెట్టాడు. శృంగబేరిపురం రాజధానిగా నిషాద రాజ్యం పాలించుకోమన్నాడు. విష్ణువు అవతారుడైన రాముడితో స్నేహం కలుగుతుందని వరమిచ్చాడు పరమశివుడు.
ఆడి తప్పని లేడి కుటుంబానికి సాలోక్యాన్ని ప్రసాదించాడు ఆ పరమశివుడు. అద్భుతాచలనమనే ఆ గిరి మీద ఆ భక్తుని పేర వ్యాధేశ్వరుడు అనే లింగంగా పరిణమించి జగత్ప్రసిద్ధుడయ్యాడు పరమశివుడు. ఇంత మహత్యం ఉంది శివరాత్రికి కాబట్టి మానవుడు తప్పక శివరాత్రి వ్రతం ఆచరించి తీరాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.